అండి, అమ్మ ఆరాధనకు స్వాగతం. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే yamadwiteeya. దీనినే bhaiduge అని భగినీ హస్త భోజనం అని పిలుస్తూ ఉంటారు. అయితే మన పురాణ గాథల ప్రకారము yamuna నది యమధర్మరాజుకు చెల్లెలు. ఆమెకు అన్నగారు అంటే ఎంతో ప్రేమ. నాకు వివాహమైన తర్వాత తన ఇంటికి రమ్మని, తన చేతి వంట భుజించి వెళ్ళమని ఎన్నిసార్లు సోదరుణ్ణి ఆమె అభ్యర్థించింది. అయితే విధంగా కోరగా కోరగా ఒక రోజున యముడు సోదరి ఇంటికి వచ్చాడు. ఆ రోజు కార్తీక శుద్ధ విధియ. చిత్రగుప్తునితో సహా విచ్చేసినటువంటి యముణ్ణి, అతని పరివారాన్ని కూడా yamuna ప్రీతిగా స్వాగతించి స్వయంగా వంట చేసి విందు భోజనాలతో అందరినీ కూడా చక్కగా సంతుష్టులను చేసింది. విధంగా చెల్లెలి ఆప్యాయతకు యముడు మురిసిపోయాడు. అప్పుడు ఏదైనా వరంని కోరుకోమన్నాడు. అయితే ఆ రోజు అక్కా చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి చేతి వంట ఆరగించే అన్నదమ్ములకు అపమృత్యు భయము, నరకలోక ప్రాప్తి లేకుండా ఉండే గొప్ప వరాన్ని అనుగ్రహించమని yamuna తన సోదరుణ్ణి కోరింది. ప్రతి ఏటా కార్తీక శుద్ధ విధియను అందుకు తగిన రోజుగా నిర్ణయిస్తూ ప్రతి ఏటా కూడా ఆనాడు ఇంటికి వచ్చి చెల్లెలు చేతి వంట తిని వెళతానని యమధర్మరాజు ఆమెకు మాట ఇచ్చాడు. కనుక లోకంలో ఇదే రకమైన ఆచారాన్ని పాటించే మగవారిని ఎప్పుడూ కూడా అకాల మృత్యు దరిచేరదని, నరకలోక భయం ఉండదని హామీ కూడా ఇచ్చాడు. నరకలోక భయము ఉండదని హామీ ఇచ్చాడు. అంతేకాదు, ఆ రోజు ఏ స్త్రీ అయితే తన సోదరులను పిలిచి అన్నం పెట్టి ఆదరిస్తుందో ఆమె జీవితాంతం కూడా సుమంగళిగా జీవిస్తుంది అని, భోగభాగ్యాలతో తులతూగుతుంది అని యముడు వరం ప్రసాదించాడు. పురాణ గాథలను అనుసరించి యముడికి యమునకు మధ్య ఈ ఉదంతము karthikamasam రెండో రోజు అంటే విధియ రోజున జరిగింది కాబట్టి దాన్ని యమద్వితీయగా పాటించడం ఆనవాయితీ అయింది. సోదరుడి పట్ల సోదరి ప్రేమకు ప్రతీకగా దీన్ని భ్రాతృద్వితీయగా పరిగణించడము పరిపాటి అయింది. అంతేకాకుండా yamuna వంటకు ప్రత్యేకతను, పవిత్రతను ఆపాదిస్తూ భగినీ హస్త భోజనము అని పిలవడం లోకంలో సంప్రదాయంగా స్థిరపడింది. కనుక అక్కా చెల్లెళ్ళు ఇళ్లలో సంతోష ఆనందాలు పంచిన కారణంగా అన్నా తమ్ముళ్ళ ఇళ్లలో సుఖశాంతులు విరుస్తాయని అనుభవానికి చెందిన విషయం ఇది. ఒక సోదరి తన వివాహమయ్యాక తనను చూడటానికి రాని అన్న ఎంతగా పిలిచినా కూడా తన ఇంటికి రాని అన్న అనుకోకుండా వస్తే ఆ సోదరి ఎంత ఆనందపడుతుందో ఈ భగినీ హస్తభోజనం వేడుకలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. కార్తీక శుద్ధ విధియ అంటే దీపావళి వెళ్ళిన రెండో రోజు ఈ వేడుకను జరుపుకుంటారు. భగిని అంటే సోదరి, ఆమె పెట్టే భోజనము భగినీ హస్త భోజనము అని అంటారు. కనుక 5 రోజుల పండుగ దీపావళిలో ఈ భగినీ హస్త భోజనం కూడా ఒకటి. ఈరోజు అన్న లేదా తమ్ముడు తన సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయని నమ్మకము. కనుక ఈ వేడుక వెనుక ఓ ఆసక్తికర పురాణ కథ కూడా ఉంది. ధర్మరాజు చెల్లెలు yamuna. ఆమె తనకు వివాహం అయిన తర్వాత అత్తవారింటికి వెళ్ళాక తన అన్నను తన ఇంటికి రమ్మని భోజనానికి ఆహ్వానిస్తుంది. కానీ ప్రాణుల పాపపుణ్యాలు విచారించి వారిని శిక్షించడంలో తీరిక లేని యమధర్మరాజుకు తన చెల్లెలింటికి వెళ్ళటానికి తీరిక దొరకదు. ఇలా ఎన్నిసార్లు పిలిచినా కూడా యమధర్మరాజు రాకపోవడం వల్ల yamuna నిరాశ చెందుతుంది. ఒకసారి పరమశివుని భక్తుడైనటువంటి markandeya అల్పాయుష్కుడు. ఆ సంగతి తెలిసి అతను పరమశివుని శరణు వేడతాడు. అప్పుడు మార్కండేయుని అంత్యకాలము సమీపించడం వల్ల యమధర్మరాజు అతని ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసరబోగా అప్పుడు పరమేశ్వరుడు markandeya తనను శరణు వేడాడు కాబట్టి అతనిని విడిచిపెట్టి వెళ్ళమని చెబుతాడు. కానీ జీవుల మరణాల పట్ల ఖచ్చితంగా పక్షపాతం లేకుండా వ్యవహరించే యముడు అందుకు ఒప్పుకోడు. అప్పుడు markandeya ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసురుతాడు. అంతటా భయంతో శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు markandeya. అలా ఆ పాశం వెళ్ళి శివలింగాన్ని తాకుతుంది. అయితే తన భక్తుడిని విడిచిపెట్టమని చెప్పినా కూడా వినకుండా నేరుగా తన శివలింగం మీదకే పాశాన్ని విసిరినటువంటి యమధర్మరాజుపై శివుడు ఆగ్రహించి తన త్రిశూలాన్ని విసురుతాడు. ఈ markandeya ఎవరు అంటే చిరంజీవుడైన శివభక్తుడు ఈ markandeya. శివభక్తుల గురించి తలుచుకోగానే markandeya పేరు వెంటనే స్ఫురిస్తుంది. పిల్లల్లో భగవంతుడి పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించడంలో చూపాల్సిన పట్టుదలని పెంచేందుకు ఈ మార్కండేయుడి కథను ఆదర్శంగా చెబుతారు. కనుక ఈ కార్తీక మాసాన మార్కండేయుడి కథ మరొక్కసారి తెలుసుకుందాము. అనగా మృకండుడు అనే ఋషి ఉండేవాడు. మృకండుని శివుని గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతడిని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. విధంగా భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి ఆ దంపతులకి ఒకటే ఒక లోటు, వారికి పిల్లలు లేరు. కనుక సంతాన భాగ్యం కోసము వారిద్దరూ కూడా వారణాసి క్షేత్రానికి చేరుకుని శివుని పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే 16 సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. వారు వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే మాత్రం ఏమి, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకండుని దంపతులు. విధంగా అచిరికాలంలోనే ఆ దంపతులకు వెలుగురేఖ లాంటి ఓ బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి markandeya అన్న పేరు వచ్చింది.
కనుక శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను కూడా అవపోసన పట్టాడు మార్కండేయుడు. అయితే మరొక పక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకండుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరనుంది వారికి అర్థమవుతుంది. అప్పుడు మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు ఈ సప్త ఋషులు. అప్పుడు మార్కండేయుని చూసినటువంటి బ్రహ్మ అతడిని నిరంతరము కూడా శివారాధన చేస్తూ ఉండమని సూచించాడు. అలా అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యు దరిచేరదని మార్కండేయునికి తెలియజేశారు. ఈ విధంగా పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చొని శివధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. అయితే ఒక పక్క అతని మృత్యుగడలు సమీపిస్తూ ఉన్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణ మాత్రం ఆగడం లేదు సరికదా, ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. మరి yamuna ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకుపోవడానికి బయలుదేరాడు యమభటులు. మార్కండేయుని తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయారు యమభటులు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలి అని అనుకున్నాడు యముడు. తన వాహనమైనటువంటి మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతపట్టి మార్కండేయుని వైపు సాగిపోయాడు. మార్కండేయుని అన్నాడు, ఆ ధ్యానాన్ని ఆపి యువతలికి రా, నీ మృత్యువు సమీపించింది అని హూంకరించాడు యముడు. కానీ yamuna మాటలను విన్న మార్కండేయుడు యువతలికి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. అప్పుడు యమునికి ఏం చేయాలో దిక్కు తోచలేదు. మరి ఆఖరి అస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. కానీ మార్కండేయునితో పాటుగా ఉన్నటువంటి శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకు తన మీదకి, తన భక్తుని మీదకి పాశాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదు కూడా వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతము అంతం చేసేవాడు అని అర్థము. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రము ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపచేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతను ఇక రాకూడదని, ఆ మాటకు శివభక్తులు ఎవ్వరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. అలా ఈ ఘట్టము తమిళనాడులోని తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని ఓ నమ్మకము. కనుక karthikamasam లో ఈ ఆలయంలో శివమైన పూజలు కూడా జరుగుతాయి. మార్కండేయుడు అప్పటి నుంచి కూడా చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లో ఒకటైన markandeya పురాణాన్ని కూడా రాశాడు. కనుక శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహాత్యం కూడా లోకంలో నిలిచిపోయేలాగా ఈ పురాణం సాగుతుంది.
పరమేశ్వరుడు విసిరిన త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు దాని దాటి నుంచి తప్పించుకోవటానికి పరిగెత్తుతాడు. త్రిశూలంతో శివుడు తరుముతూ ఉండగా ఏమి చేయాలో అర్థం కాని యమధర్మరాజు పరిగెత్తి పరిగెత్తి చివరకు అనుకోకుండా తన చెల్లెలు yamuna ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. ఎన్నిసార్లు పిలిచినా కూడా రాని అన్న ఇలా అకస్మాత్తుగా తన ఇంటికి రావడం వల్ల ఆనందంతో yamuna ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. అతనికి సకల మర్యాదలు చేస్తుంది. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడి శివుడు త్రిశూలంతో వెంటాడడం గురించి మర్చిపోతాడు. చెల్లెల్ని చూపించే ఆదరణకు పరవశించిపోతాడు. మరియు చెల్లెలు ప్రేమగా రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తూ ఉంటే పరవశించిపోతాడు. అలా అన్నకు ఇష్టమైన భోజనం వడ్డిస్తుంది yamuna. దీంతో ఆ అన్న చెల్లెల బంధాన్ని, అనుబంధాన్ని చూసిన శివుడు భోజనం చేసే వారిని సాధించకూడదు అని తిరిగి వెళ్ళిపోతాడు. ఈ ఘటనతో రెండు ఉపకారాలు జరిగాయి. ఇటు markandeya ని ప్రాణాలు నిలిచాయి. మరి markandeya డు చిరంజీవిగా చిరకాలం జీవించాడు. మరి రెండవది, ఎంత పిలిచినా చెల్లెలింటికి వెళ్ళని యముడు తొలిసారిగా చెల్లెలింటికి వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. అన్నకు తృప్తిగా భోజనం పెట్టాలి అన్న yamuna చిరకాల వాంఛ కూడా నెరవేరుతుంది. విధంగా శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణ కల్పించి తన కోసం చెల్లెలు చేసినటువంటి అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని తనకు ఇష్టమైనటువంటి వరంని కోరుకోమంటాడు. అప్పుడు yamuna ఈ కార్తీక శుద్ధ విదియ రోజు చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసము తప్పించి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా వరాన్ని ఇవ్వమని కోరుకుంటుంది. అప్పుడు అలాగే ఈ రోజున అతిథి మర్యాదలతో అన్నను ఆదరించిన సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. ఆ విధంగా చెల్లెలి కోరిక విన్నటువంటి యముడు పరమానందభరితుడై తదాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కూడా ఈ కార్తీక శుద్ధ విదియ రోజున చెల్లెలి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరం కూడా ప్రసాదిస్తాడు యముడు. ఇది భగినీ హస్త భోజనం వెనుక ఉన్న కథ. ఈ పండుగనే రకరకాల పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. అద్వితీయ పర్వదినంగా పేరు పొందింది కాబట్టి yamadwiteeya అని, పుష్పద్వితీయ అని, కాంతి ద్వితీయ అని జరుపుకుంటారు. అలాగే ఉత్తర భారతదేశంలో భాయిదూజ్ పేరిట జరుపుకుంటూ ఉంటారు. ఈ యాంత్రిక యుగంలో అన్ని బంధాలు కూడా సన్నగిల్లుతూ ఉన్న నేపథ్యంలో కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, సంబంధ బాంధవ్యాలు పునరుద్ధరించి తద్వారా భారతీయ కుటుంబ వ్యవస్థ దృఢపరచడానికి ఇలాంటి పండుగలు దోహదం చేస్తాయి. కనుక ఈ భగినీ హస్త భోజనం రోజు అన్నదమ్ములు తమ సోదరి ఇంటికి సారలతో వెళ్ళి ఆమె చేతి భోజనం తిని 10 కాలాలు ఆయురారోగ్యాలతో చిరంజీవిగా వర్ధిల్లాలని కోరుకుందాము. ఈరోజే చిత్రగుప్తుని నోము కూడా నోచుకుంటారట. తెల్లవారు లేచిన దగ్గర నుంచి కూడా పడుకునే వరకు పాపాలు చేస్తూ ఉంటారు. ఈ పాపాలు ఎవరూ చూడరు అని అనుకుంటారు. కానీ ఇదంతా కూడా భ్రమ. మనలోనే ఓ ప్రాణి దాగి ఉంటుంది. ఆ ప్రాణిని సృష్టించింది సృష్టికర్త బ్రహ్మ. మనం చేసే ప్రతి పాప పనికి కూడా లెక్క కట్టి చిట్టా తయారు చేస్తుంది. ఆ ప్రాణి పేరే చిత్రగుప్త అని గరుడ పురాణం చెబుతుంది. ధర్మరాజు ఆస్థానంలో చిట్టాలు రాసే చిత్రగుప్తుడికి భూలోకంలో అక్కడక్కడ దేవాలయాలు కూడా ఉన్నాయి. రాముడు సైతము చిత్రగుప్తుడిని కొలిచినట్లుగా పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. అందుకే రాముడు రాజ్యమేలినటువంటి అయోధ్యలో చిత్రగుప్తుడి దేవాలయం ఉంది. స్వయంగా రాముడే ఇక్కడ పూజలు చేసినట్లు ప్రతీతి. దీన్ని ధర్మహరి చిత్రగుప్త దేవాలయం అని అంటారు. దీపావళి రెండో రోజు yamadwiteeya ఉంటుంది. ఆ రోజు చిత్రగుప్తుడి పుట్టినరోజు నిర్వహించే ఆచారం కొనసాగుతుంది. దీన్నే భాయిదూజ్ అని కూడా అంటారు. చిత్రగుప్తుడికి ఇష్టమైన రోజు బుధవారము. సృష్టికర్త బ్రహ్మకు ఎందరో పుత్రులు పుత్రికలు ఉన్నట్లుగా పౌరాణిక కథలు చెబుతున్నాయి. అతని మానసపుత్రులు వశిష్ఠ, నారద, అత్రిలతో పాటుగా మాయా, కామము, యమధర్మ, భరత ఇలా ఎందరికో జన్మనిచ్చిన బ్రహ్మకు చిత్రగుప్తుడు సైతము సంతానమే. కానీ మిగతా సంతానంతో చిత్రగుప్తుడు వైవిధ్యమనే చెప్పాలి. బ్రహ్మకు పుట్టిన పిల్లలకు చిత్రగుప్తుడికి చాలా తేడా ఉంటుంది. శరీరంలో నేరుగా పుట్టిన బిడ్డ చిత్రగుప్తుడు. గరుడ పురాణంలో లిఖితపూర్వకంగా ఆయన ప్రస్తావన ఉంటుంది. పుట్టిన ప్రాణి గిట్టక మానదు. ఈ భూప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి కూడా మరణం తప్పదు. ఎందుకంటే విధి విధానం అది. దాని నుంచి ఎవరూ కూడా తప్పించుకోలేరు. మృత్యువోడిలో ఎప్పుడైనా కూడా సేద తీరాల్సిందే. కనుక మరణించిన తర్వాత ఏమవుతుంది? ఇది ఎప్పటికీ రహస్యంగానే ఉంటుంది. ఈ రహస్యాన్ని కూడా ఛేదించడము ఇంతవరకు సాధ్యం కాలేదు. కానీ వేదాలు, పురాణాల్లో మాత్రము ఈ భూలోకం మీద దివ్యలోకం ఉంటుంది. అక్కడ మృత్యుశోకమే ఉండదు. ఆ దివ్యలోకంలో దేవతలు నివాసం ఉంటారు. ఆ దివ్యలోకం పైన బ్రహ్మ, విష్ణు, శివలోకాలు కూడా ఉంటాయి. ఎప్పుడైతే కర్మఫలానుసారము పాపకార్యాల వల్ల దోషులవుతారో వారు యమలోకం వెళ్లాల్సి ఉంటుందట. జీవుల పాపపుణ్యాలకు సంబంధించిన వివరాలు సేకరించడానికి బ్రహ్మకు ప్రత్యేకమైనది ఏదీ లేదు. ఇందుకు పరిష్కారం వెతికే క్రమంలో బ్రహ్మ 11,000 సంవత్సరాలు ధ్యానముద్రలోకి వెళ్ళాడు. అలా ఆ ధ్యానముద్రలో ఉన్నటువంటి బ్రహ్మ కళ్ళు తెరిచి చూసేసరికి ఆజానుబాహుడు కనిపిస్తాడు. చేతిలో పుస్తకము, పెన్ను, నడుం భాగంలో కత్తి కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మ, పురుష, నీవు ఎవరివి, నుండి వచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ పురుషుడు, మీ గుప్త రహస్యంగా నివాసం ఉంటున్నాను. ఇప్పుడు నాకు నామకరణం చెయ్యండి, నా కార్యకలాపాలు ఏమిటో చెప్పండి అని ప్రాధేయపడతాడు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నారు, నీవు నా శరీరంలో రహస్యంగా తలదాచుకున్నావు కాబట్టి నీ పేరు చిత్రగుప్త అని అదే పేరుతో వెలుగొందుతావు. అంతేకాదు, జీవుల శరీరాల్లో తలదాచుకుని వారి మంచి చెడుల గూర్చి తెలుసుకుని పాపాత్ములకు శిక్షలు పడే విధంగా కృషి చేయి అని ఆశీర్వదిస్తాడు బ్రహ్మ. చిత్రగుప్తుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సూర్యదక్షిణ నందిని. ఈమె బ్రాహ్మణ స్త్రీ. నలుగురు కొడుకులు. వారి పేర్లు భాను, విభాను, విశ్వభాను, వీర్యభాను. నలుగురు కూతుళ్ళు కూడా ఉన్నారు. వారి పేర్లు పక్షిని, మాలతి, రంభ, నర్మద. మరి రెండవ భార్య పేరు పార్వతి శోభావతి. ఈమె క్షయ స్త్రీ. 8 మంది కొడుకులు ఉన్నారు ఈమెకు. అయితే వారి పేర్లు చారు, సుచారు, చిత్రాఖ్య, మతిమాను, చిత్రచారు, అరుణ, జితేంద్రలు. కూతుళ్ళు 8 మంది. వారి పేర్లు భద్రకాళిని, కాక్షి, గడ్కి, పంకజాక్షి, కొకలు దేవి, కామ్కాలు, సౌభాగ్యిని. వేదాల్లో కూడా చిత్రగుప్తుడి గురించి ఉంది. ఉత్తర భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో పెన్ను, పేపరు, ఇంకు, తేనె, వక్కపొడి, అగ్గిపెట్టె, చక్కెర, గంధము, చెక్క, ఆవాలు, నువ్వులు, తమలపాకులు ఉంటాయి. అయితే దక్షిణ భారతీయులు చేసే చిత్రగుప్తుడి పూజలో తొక్కని వడ్లు, ఎర్ర గుమ్మడి పండు, కట్లు లేని గంప మొదలైన విశేష ద్రవ్యాలు ఉంటాయి. న్యాయము, శాంతి, అక్షరాస్యత, విజ్ఞానము ఈ 4 గుణాలు పొందటానికి చిత్రగుప్తుడి పూజా సామాగ్రిలో ఉంటాయి. అకాల మృత్యువును జయించొచ్చు. వాన రాకడ ప్రాణం పోకడ ఎవరికీ తెలియదు అంటారు పెద్దలు. కనుక వాన వచ్చే విషయాన్ని అయినా కొంతవరకు చెప్పవచ్చు, కానీ ప్రాణం పోకడ గురించి ఎవరూ చెప్పజాలరు. చిత్రగుప్తుని నోము కథ గురించి తెలుసుకుందాము. పూర్వము ఒకానొక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇద్దరూ కలిసి నోములు నోచుకుంటూ ఉండేవారు. అయితే రాజు భార్య మాత్రము చిత్రగుప్తుని నోము మర్చిపోయింది. అప్పుడు మంత్రి భార్య మాత్రము మరొక నోము నోచుకున్నది. కాలక్రమంలో వారిద్దరూ కూడా చనిపోయారు. అప్పుడు చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకు నరకాన్ని కలగజేస్తాడు. రాజు భార్య చిత్రగుప్తుడిని తనకు నరకం రాయుటకు గల కారణం ఏమిటి అని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్య వలనే అనేక నోములు నోచాను. ఎండు వల్ల ఆమెకు స్వర్గము, నాకు నరకము ప్రాప్తించాయి అని అడిగింది. అయితే అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, ఓ తరుణీమణి, నువ్వు మంత్రి భార్యతో పాటు అన్ని నోములను కూడా నోచి చిత్రగుప్తుని నోము మర్చినావు కనుక ఆ నోమును మర్చిన ఫలితమే నీకు నరకం ప్రాప్తించినది అని చెప్పాడు. అప్పుడు ఆమె, చిత్రగుప్త, నీ మాట నిజము. నేను గుర్తు తప్పి నేను ఈ వ్రతమును మరిచినాను. నీవు నన్ను అనుగ్రహించి భూలోకమునకు పంపిన నేను చిత్రగుప్తుని నోము నోచుకుని వచ్చేదనని బ్రతిమలాడింది. అందుకు చిత్రగుప్తుడు అంగీకరించిన వాడై ఆమెను భూలోకమునకు పంపినాడు. భూలోకమునకు వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోము నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకు వస్తుంది. అందుకు ఆ చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకు స్వర్గలోక ప్రాప్తినిస్తాడు. విధంగా ఏడాది పాటు నిత్యము పై కథను చెప్పుకొని అక్షతలు శిరస్సుపై వేసుకుని వలెను. అనంతరము ఉద్యాపన చేసుకుని వలెను. ఈ పూజలో ఎద్దులు తొక్కని వడ్లు 5 కుంచములు కట్లు లేని గంపలో పొయ్యవలెను. అందులో గుమ్మడి పండును ఉంచవలెను. అద్దెడు తవుడు బియ్యమును, ఆకుకూరలు, పట్టు పంచ ఆ గంపలో పెట్టి వెండి ఆకు, బంగారు గంటము, దక్షిణ తాంబూలాలతో గారికి ఇవ్వవలెను. ఈ వ్రతమును స్త్రీలు, పురుషులు లేక ఇద్దరూ కూడా చేసుకునవచ్చును. స్త్రీలు చేసుకున్నట విశేషంగా చెప్పబడింది. ఈ వ్రతము చేసుకుంట వలన సమస్త పాపములు తొలగి సప్త సంపదలు లభిస్తాయి. దేహానంతరము నరకలోక ప్రాప్తి కలగకుండుటకు, బాధలు తొలగటానికి ఈ వ్రతమును చేస్తారు. ఇలా ఎన్ని వ్రతములు చేసినను కూడా ఈ చిత్రగుప్త వ్రతమును చేయనిదే అవి ఫలవంతములు కావని ఈ వ్రతంలో తెలుపబడింది. చిత్రగుప్తుడు అనగా గుప్తంగా మనలోనే ఉంటూ చిత్రంగా మన పాపాలను లిఖించువాడు. అంటే మన మనసే చిత్రగుప్తుడు. ఎన్ని వ్రతములు చేసినా కూడా ఈ చిత్రగుప్త వ్రతమును చేయకపోవట అనగా ఎన్ని పుణ్యకర్మలను చేసినప్పటికీ కూడా మనోనియమము లేకుండుట, మనోనియమము చేయకుండుట వలన అవి అన్నీ కూడా వ్యర్థమవుతాయి. కనుక ఈ వ్రతమును చేయుట వలన మనోనిశ్చలత చేకూరి సర్వకర్మలను పరిసమాప్తము చేయు శక్తి చేకూరునని గూఢార్థము. ఇది తెలుసుకుని ఆచరించిన నాడు వ్రతము ఫలిస్తుంది. యముడు చనిపోయే ముందు లేఖలు పంపుతాడు అని అంటారు. చనిపోవడానికి ముందు యముడు లేఖలు పంపుతాడా? అదెలా సాధ్యము అనుకుంటున్నారా? అయితే ఈ కథను అండి. yamuna నది తీరంలో ఓ గ్రామంలో అమృత అనే వ్యక్తి నివసించేవాడు. అతడు ప్రతిరోజు కూడా నిష్టగా యముణ్ణి పూజించేవాడు. తన పాపాలకు ప్రాయశ్చితం చేసుకునేవాడు. అయితే మరణ భయం ఉండటంతో చావును దూరంగా ఉంచేందుకు యముడితో స్నేహంగా ఉండాలి అనుకునేవాడు. అలా అమృత పూజలకు మెచ్చినటువంటి యమధర్మరాజు అతన్ని స్నేహితుడుగా అంగీకరించాడు. అమృతతో మాట్లాడుతూ పుట్టిన ప్రతివాడు కూడా మరణించక తప్పదు, చనిపోయిన వాడు తిరిగి జన్మించక తప్పదు. కనుక చావు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఇదే శాశ్వత న్యాయం అని తెలిపాడు. యముడి మాటలకు అమృత స్పందిస్తూ, యమధర్మరాజా, నన్ను నీ మిత్రుడిగా అంగీకరించినందువల్ల నాకు ఓ చిన్న ఉపకారం చేయాలి అని కోరుతున్నా. మరణం అనేది తప్పించుకోలేనిది కదా. అయితే నేను చనిపోయే ముందే నాకు సందేశం పంపు. అలా చేయడం వల్ల నా కుటుంబానికి అవసరమైనటువంటి సదుపాయాలను సమకూర్చగలుగుతూ ఉన్నాను అని అన్నాడు. అయితే అందుకు అంగీకరించినటువంటి యముడు, మిత్రమా, మర్చిపోకు, సందేశం అందిన వెంటనే నీవు ఏర్పాటు చేసుకోవాలి అని హెచ్చరించి అదృశ్యమయ్యాడు. ఇది జరిగి చాలా సంవత్సరాలు గడిచాయి. తన మరణానికి ముందే యముడు సందేశం పంపుతాడని అమృత నమ్మకంతో ఉన్నాడు. అకాల మరణం సంభవిస్తుంది అనే భయం లేకపోవడంతో పూజాధికాలన్నీ కూడా మానేశాడు. ఇలా కొంతకాలానికి అతడి జుట్టు రంగు మారింది. ఇప్పటి వరకు కూడా యముడి నుంచి అమృతకి సందేశం ఏదీ కూడా రాలేదు. దీంతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. మరి కొద్ది సంవత్సరాలు గడిచాయి. అప్పుడు అమృతకు ముసలితనం రావడంతో దంతాలు కూడా ఊడిపోయాయి. అయినా కూడా తన మిత్రుడి నుంచి ఎలాంటి సందేశము కూడా రాలేదు. ఈ విధంగా కొద్ది కాలానికి అతడి చూపు కూడా మందగించింది. మరికొంతకాలం తర్వాత పక్షవాతం కారణంగా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా యముడి నుంచి అతడికి ఎలాంటి సందేశం కూడా అందలేదు. దీంతో అతడు తన మిత్రుడికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఒకరోజు నిద్రలో ఉండగా ఆశ్చర్యకరంగా యమదూతలు కనిపించారు. దీంతో తన చావుకు సంబంధించి యముడి నుంచి ఏదైనా లేఖ వచ్చిందేమోనని ఇల్లంతా కూడా వెతికాడు. అప్పుడు ఎక్కడా కూడా ఆ ఉత్తరం కనిపించనే లేదు. అయితే యముడి మాట తప్పడంతో అతడికి కోపం వచ్చింది. కానీ విధిరాత ముందు తలవంచక తప్పదు కదా. యమదూతలు అతన్ని యమలోకం తీసుకువెళ్ళి యముడు ముందు నిలబెట్టారు. అతన్ని చూడగానే యముడు చిరునవ్వుతో పలకరించాడు. దీంతో అమృతకు చిర్రెత్తుకొచ్చింది. ఓ యమ, నీవు మాట తప్పావు. మరణానికి ముందే లేఖ పంపుతాను అని చెప్పి పంపలేదు. ఇది నీకు న్యాయమా అని ప్రశ్నించాడు. అయితే అమృత మాటలకు స్పందించినటువంటి యముడు, మిత్రమా, నీకు నేను ఒకటి కాదు 4 లేఖలు పంపాను అని బదులిచ్చాడు. దీంతో అతనికి ఒక లేఖ కూడా రాలేదు అని, బహుశా అవి దారి తప్పాయేమోనని అన్నాడు అమాయకంగా. అయితే దీనికి స్పందించినటువంటి యమధర్మరాజు, అమృత, మేధను ఉపయోగించు. నీ శరీరమే కాగితంగా, శరీరమే శారీరకంగా సంభవించే మార్పులే కలంగా నీకు 4 సందేశాలు పంపాను.
జుట్టు రంగు మారడం అనేది నేను పంపిన తొలి సందేశము. పళ్ళు ఊడటము రెండోది, చూపు మందగించడము, మంచం మీద నుంచి లేవలేకపోవడము అనేవి మిగతా రెండు అన్నాడు. అప్పుడు నిజమే కదా, మరణం గురించి ముందుగానే యముడు మనకందరికీ కూడా ఈ విధమైన సందేశాలు పంపుతూనే ఉన్నాడు. కానీ మనమే పట్టించుకోము కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.